Hello viewers, welcome to Politikos. మనతో పాటు కాంగ్రెస్ నాయకులు రమాకాంత్ గారు ఉన్నారు, రంగారెడ్డి జిల్లా సేవాదళ నాయకులు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏదైతే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ real estate మొత్తం పడిపోయిందని చెప్తా ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత real estate పడిపోయిందనేది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ప్రజలు కొన్ని నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే కూలేశ్వరం పేరుతో ఈ కాళేశ్వరం పేరుతో కూలేశ్వరం కట్టిండో కేసీఆర్, అదేవిధంగా ట్విట్టర్ టిల్లు కేటీఆర్ కూడా ఒక పెద్ద తప్పిదం చేసినాడు. అది మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా తెలంగాణ ఒక జాతికి, తెలంగాణ జాతికి భవిష్యత్తుని అంధకారంలో పడేసేటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అటువంటి నిర్ణయమే ఆనాడు కేటీఆర్ తీసుకున్న నిర్ణయం. అప్పుడు సింగిల్ విండో విధానం అని చెప్పేసి ఎవరైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి దరఖాస్తు చేసుకుంటే 30 రోజుల్లో కనుక అఫీషియల్గా మీకు అనుమతి రాకపోతే మీకు అఫీషియల్గా అనుమతి వచ్చినట్టే అనే విధానం తీసుకొచ్చినాడు. దానివల్ల జరిగింది ఏంటిది, ఈ భూబకాసురులందరూ కూడా ప్రభుత్వ భూముల మీద పడ్డారు. ఆ ప్రభుత్వ భూముల మీద పడిన తర్వాత ప్రభుత్వ భూములకు కూడా పర్మిషన్లు రకరకాలుగా యాగీ చేసి రకరకాలుగా మన ధనిలోని లోపాలను అడ్డు పెట్టుకొని ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు పర్మిషన్లు తీసుకోవడం చేసినారు. దానివల్ల ఏం జరిగింది, ఒక అవినీతి సొమ్ము ఆ రోజు రాజ్యం వెళ్ళింది. అవినీతి సొమ్ముతో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మనకు real estate వ్యాపారం కనిపించింది. ఆ అవినీతి సొమ్ము ప్రభుత్వ భూమిని అమ్ముకొని ఎవరైతే అవినీతి పరంగా సొమ్ము సంపాదించినారో ఆ సొమ్మును తీసుకెళ్ళి మళ్ళీ ఏం చేసినారు, ప్రజల పేరు మీద చేసినారు. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల ఎవరు లబ్ధి పొందినారు, భూ బకాసురులు లబ్ధి పొందినారు, అంతిమంగా బ్యాంకర్లు నష్టపోయినారు, అంతిమంగా ప్రజలు నష్టపోయినారు. ఈ తతంగం అంతా కూడా ఒక ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఒక దృఢ సంకల్పంతో ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచాలి, తెలంగాణ భవిష్యత్తుకు ఒక పునాదిని నిర్మించాలి. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు వారు ఒక విధ్వంసం సృష్టించారు తెలంగాణలో. అటువంటి విధ్వంసాన్ని నుంచి కాపాడడానికి మళ్ళీ పునాదులు మన గట్టిగా నిర్మించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే అది కూడా రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు, దేనికోసం తీసుకున్నారు, మూసీ ప్రక్షాళన ఒక్కటే చేసినారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ భూబకాసురులందరూ మూసీ నదుల పేరిట, చెరువుల పేరిట ఏదైతే కబ్జాలు పాల్పడినారో మీరు అర్థం చేసుకోవచ్చు. అదొక్కటి ఆపినంత వల్ల ఈరోజు ఒక నిజంగా real estate భూమి నడుస్తుంటే అదొక్కటి ఆపడం వల్ల ఎందుకు ఆగుతుంది, మీరే ఆలోచన చేయండి. సో అక్కడ జరిగిన అవినీతి అప్పుడు రాజ్యం వెళ్ళింది. అదే మనకు ఒక మసిపూసి మారేడుకాయలాగా లేని భూమి సృష్టించి ఏదో real estate బాగా జరుగుతుంది అని ఒక భ్రమ కల్పించే విషయంలో వీళ్ళు అందరూ ఈ బీఆర్ఎస్ పేరుతో టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా టీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పేరుతో ఆ రోజు అక్రమాలకు పాల్పడి దోచుకున్నారు. ఈరోజు రాష్ట్రానికి అన్యాయం చేసిరు వాళ్ళు. ఈరోజు అటువంటి దానిని పక్కన పెట్టేసి మీరేదో మూసీకి అన్యాయం, మూసీని ప్రక్షాళన చేద్దామని అనుకుంటే మా వల్ల ఏదో real estate దెబ్బతింటున్నది అవాస్తవం. ఈరోజు ప్రజలందరూ వాస్తవాలు గ్రహించాలి. ఇంకొకటి మేము తీసుకున్న ముఖ్య నిర్ణయం ఏంటంటే మూసీ పక్కన పేదలు కొన్ని సంవత్సరాలుగా బతుకుతూ ఉన్నారు. అంటే ఆ పేదలు అంటే ఎప్పుడు మూసీ పక్కనే బతకాలా?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తుంది. మూసి పక్కన మీ బతుకులను మార్చడానికి ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇటువంటి నిర్ణయాలను స్వాగతించాలి ప్రజలందరూ కూడా. సో ఈరోజు ఎవరైతే real estate భూమి మొత్తం కేవలం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే లేదంటే రేవంత్ రెడ్డి గారి వల్లే పడిపోయింది అనేది అవాస్తవం. ప్రజలందరూ వాస్తవాలు తెలుసుకోవాలా. మనము వాస్తవాల పైన మనం పునాదులు నిర్మించుకుంటేనే మన తెలంగాణ భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కూడా నిలబడుతుంది. ఈరోజు హైదరాబాద్లో ఎవరైనా real estate అంటే బయటి రాష్ట్రాల నుంచి కానీ బయటి దేశాల నుంచి కానీ ఒక గజం కొనుక్కోవాలంటే భయపడే పరిస్థితి ఉంది. అటువంటి భయపడే పరిస్థితి ఈరోజు ఎందుకు దాపురించింది? అప్పుడు ఆనాటి బీఆర్ఎస్ పాలకుల అనాలోచిత నిర్ణయాల వల్లనే కదా. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భూమాతను ఏదైతే తీసుకొచ్చినారో ధరణిని పూర్తిగా ప్రక్షాళన చేసి తీసుకొచ్చినారో తప్పకుండా దీనివల్ల మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచే విధంగా చర్యలు ఉంటాయి. ఇవన్నీ అతి త్వరలో కనిపిస్తాయి. ఎప్పుడైతే మనము నీతి నిజాయితీ, నిజం ఎప్పుడు కూడా నిలకడ మీద తేలుతుంది అంటారు. సో అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కూడా నిలకడగా మన అందరికీ మంచి ఫలాలను అందిస్తాయని ఆశిస్తున్నాను, భావిస్తున్నాను.
మీరు హైడ్రా తేవడం వల్ల హైడ్రా వల్లనే ఇక్కడ ఉన్నటువంటి భూముల రేట్లు తగ్గిపోయినాయి అని చెప్తా ఉన్నారు.
హైడ్రా వల్ల ఒక విధంగా మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. రేట్లు తగ్గిపోయిన ఎవరు భూబకారులు సృష్టించే ఒక అపోహ మాత్రమే. ఆ భూబకాసురులకు ధనదాహం తప్పిస్తే ఇంకొకటి పట్టదు. ఈరోజు హైడ్రా రావడం వల్ల మనం అంతర్జాతీయ సమాజంలో మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్లో మనము నీటి వనరులను కాపాడుతున్నాం. అంతర్జాతీయ సంస్థలు ఏవైనా రావాలనంటే ఫస్ట్ చూసేది ఏంటిది? మనం జలవనరులను ఏ విధంగా కాపాడుతున్నాం. జలవనరులనే కాపాడుకోలేని వాళ్ళు రేపు మాకు ఏమి రక్షణ కల్పిస్తారనే ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే అంతర్జాతీయ సంస్థలు ఏవైనా రావాలంటే చాలా రకాలుగా ఆలోచన చేస్తారు. ఓన్లీ కరెంట్ ఒకటి ఇస్తే సరిపోదు, వాళ్ళకి రకరకాల అంశాలు ఉంటాయి, కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ని మనము మీట్ అయితేనే, ఆ స్టాండర్డ్స్ని చేరుకోగలిగితేనే మనకి ఎవరైనా సంస్థలు వస్తాయి, లేకపోతే రావు. ఆ ఉద్దేశంలో ఈరోజు ఆ అంతర్జాతీయ ప్రమాణాలను అందుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు నిర్ణయాలు తీసుకుంటుంది. దీనివల్ల హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది, Hyderabad brand image పెరుగుతుంది. భూబకాసురులు సృష్టించే అపోహ మాత్రమే, దానికి అటువంటి ప్రామాణికం లేదు, అది పూర్తిగా వాస్తవం. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.